కుటుంబ సభ్యుల వివరాలు క్రింది విధంగా ఉన్నాయి. అంటే ఆ కుటుంబంలో ఆల్రెడీ ఓటర్ లిస్టులో ఉన్న వాళ్ళ పేరు చూసినాం. దరఖాస్తుదారుడు ఫామ్ని ఇంగ్లీష్లో, అధికార భాష రాష్ట్ర అధికార భాష తెలుగులో నింపవచ్చు.
అన్న, ఒక నిమిషం, ఫామ్ సిక్స్ ఇండివిజువల్ వారు అవైలబుల్ లేకుంటే, న్యూ వారు అవైలబుల్ లేకుంటే వాళ్ళ ఫాదర్ కానీ సిగ్నేచర్ మాత్రం ఎవరిది ఉండాలి?
ఫోటో
కన్సర్న్ క్యాండిడేట్ ఉండాలా. తల్లి తండ్రి మేము సంతకం పెట్టిస్తాము అంటే లేదు. వాళ్ళు తర్వాత off the off the record ఎట్లా ఉన్నా సరే కన్సర్న్ పర్సనే నింపాలా. ఆ చర్యకు, ఆ చట్టపరమైన చర్యకు నేను సిద్ధం అని చెప్పేసి ఇక్కడ డిక్లరేషన్ ఇస్తున్నాడు. డిక్లరేషన్ ఇచ్చే వ్యక్తి అప్లై చేసే వ్యక్తే ఉండాలా, ఇది రూల్.
డీటెయిల్స్ రాయడం అంటే వాళ్ళు ఈ పైన ఏది లేదు అని చెప్పేసి వాళ్ళు ఏది ఇస్తారు, ఒకటి సెల్ఫ్ అటెస్టెడ్ డిక్లరేషన్ రాసుకోవాలి, రాసి తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, డిక్లరేషన్ తీసుకోవచ్చు. అక్కడ నాకు ఏది లేదు అనుకుంటారో మనం రా ఫిలప్ చేయాలి ఫామ్లో. ఇక్కడ లాస్ట్ ప్రస్తుత ఆధార్ నివాసం అడ్రస్ ప్రూఫ్, అడ్రస్లో అక్కడ హౌస్ నంబరు, ఆ వీధి, ఏరియా, పట్టణం, గ్రామం లేదా పోస్ట్ ఆఫీస్, పిన్ కోడ్ ఇవన్నీ కూడా కంపల్సరీగా నింపాలి. ఏ తాలూకాకు చెందినవారు, ఏ జిల్లా, ఇచ్చే ఈ సర్టిఫికేట్ పైన కూడా డేట్ ఆఫ్ బర్త్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి మనం.
సరే,
తర్వాత భారత పాస్పోర్ట్, స్టడీ సర్టిఫికేట్స్, టెన్త్ లేదా ఇంటర్ పత్రాలు, పుట్టిన తేదీ కలిగి ఉన్నట్లయితే,
డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా యాక్సెప్టబుల్. ఎస్ఎస్సి మెమో బోనాఫైడ్ చేస్తే యాక్సెప్ట్ చేయకండి. నాలుగు జమ చేసే పని లేదు. ఈ ఆరిట్లలో ఏదైనా ఒకటి.
ఒకవేళ ఈ పైన
మరి డౌట్ అమ్మా,
బోనఫైడ్ నడవది, tenth or intermediate certificate details కూడా ఇక్కడ మనము జిరాక్స్ తీసుకోవాలి. చిరునామా స్వీయ ధృవీకరణ అంటే వాళ్ళ తల్లిది కానీ తండ్రిది కానీ వాళ్ళ సొంతం సంతకం పెట్టిన xerox copy, voter I D card xerox copy తీసుకోవాలి. నెక్స్ట్ ఏంది, ధృవీకరణ ప్రతి ఒక కాపీ, జిరాక్స్ కాపీ, అదే చిరునామా, చిరునామా అంటే కరెంటు గ్యాస్ కనెక్షన్ బిల్లు కానీ, దరఖాస్తుల పేరిట తల్లిదండ్రులు లేదా భార్య భర్త ఎవరైనా పిల్లల్లో ఎవరైనా అదే చిరునామాలో. తర్వాత ఆధార్ కార్డు ఇప్పుడు అడ్రస్ ప్రూఫ్ కోసం డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చింది కదా, మళ్ళీ ఆధార్ తీసుకోవద్దు, వేరు. ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ కోసం ఒకటి తీసుకుంటాము. అదే కరెంటు బిల్ కానీ గ్యాస్ కనెక్షన్ బిల్ కానీ అంటే అడ్రస్ ప్రూఫ్ కోసం Aadhaar, date of birth proof కోసం ఒకటి తీసుకుంటాం. అడ్రస్
పాయింట్ గుర్తుపెట్టుకోండి.
జా
వా- వారి డేట్ ఆఫ్ బర్త్ కొరకు వారు తీసుకోండి. వాళ్ళ అడ్రస్, రెసిడెన్షియల్ అడ్రస్ కొరకు వాళ్ళ ఫాదర్దో మదర్దో లేకపోతే వాళ్ళ సిస్టర్దో ఆల్రెడీ ఎన్రోల్ అయిన వాళ్ళకి.
పిల్లల పేరిట ఉండదు current bill, gas connection bill వాళ్ళతో ఉండదు, వాళ్ళ పేరిట. అడ్రస్ కోసము ఏదైనా తీసుకోవచ్చు. ఆ తర్వాత పాస్పోర్ట్ కానీ, తర్వాత కిసాన్ బాడీతో సహా రెవెన్యూ శాఖ భూ యజమాని రికార్డులు అంటే ల్యాండ్ రికార్డ్స్ ఉంటాయి కదా అవి కానీ, జాతీయ షెడ్యూల్ బ్యాంకు లేదా బ్యాంకు ఫస్ట్ పేజ్ అడ్రస్ ప్రూఫ్ కోసం ఆధార్ కార్డు తీసుకోవచ్చు. అట్లా రెండు కంపల్సరీగా, ఒకటి డేట్ ఆఫ్ బర్త్ కోసం, ఒకటి అడ్రస్ కోసం.
అడ్రస్ ప్రూఫ్ కొరకు ఆధార్ కార్డు ఏది తీసుకుంటారు? వారిదే తీసుకుంటారా? వాళ్ళ
బిల్లు కానీ తీసుకోవచ్చు. నమోదు చేయబడిన అమ్మకందారు దస్తావేజు, ఇంటి విషయంలో అయితే ఇంటి దస్తావేజ్ పేపర్లో కూడా బ్యాంకు ఖాతా జిరాక్స్, పోస్ట్ ఆఫీస్ యొక్క పాస్బుక్ జిరాక్స్, ఇట్లా అడ్రస్ కోసం ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. లేదు అద్దెకుంటున్నారు అనుకోండి ఎవరైనా, అయితే అద్దె లీజ్ పత్రం అని అంటారు, అక్కడ రాయాలి. నెక్స్ట్ తొమ్మిదోది, వైకల్యం ఉన్నట్లయితే లోకోమోటివ్, దృశ్య, ఈ చెవిటి, మూగ ఉన్నటువంటి డిజేబిలిటీని అక్కడ మనము వాళ్ళ ఫిజికల్ ఛాలెంజ్ ఏంది అక్కడ అదేందో రాయాలి వివరణ. వైకల్యం యొక్క శాతం ఎంతనో మెన్షన్ చేయాలి. ఫైవ్ ఏ లేనప్పుడు అట్లాంటి సందర్భం ఏం రాకపోవచ్చు. అయితే నివాసం రుజువు కొరకు ఎన్ని ఇతర పత్రం అని ఇవన్నీ ఏమీ లేకపోతే
ఏం తీసుకుంటారు?
నేను ఇదివరకు ఎప్పుడు కూడా ఓటు హక్కు పొంది లేను అని మొదటిసారిగా ఓటర్ జాబితాలో చేర్చడం కోసం దరఖాస్తు చేస్తున్నాను. ఏదైనా శాసనసభ నియోజకవర్గం కానీ ఇతర వేరే ఊర్లో నియోజకవర్గంలో కానీ అతని voter card, voter I D card నంబర్ని అక్కడ మనం రాస్తాం. అప్లై చేసే పిల్లల తల్లిదండ్రుల ఓటర్ ఐడి కార్డు నంబర్ అక్కడ రాస్తాం. ఇక ఇప్పుడు డిక్లరేషన్, ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు వాళ్ళ వయసు రుజువునకు మద్దతుగా నేను డాష్ పత్రం జతపరిచినాను అంటే ఇది ఒక ఆ డిక్లరేషన్ ఇచ్చి ఇచ్చిన అని చెప్పి రాస్తారు, లేదంటే అవసరం లేదు, ఫిలప్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సార్ ఇందాక ఆర్డీఓ సార్ చెప్పినట్టు ఎవరో వీధిలో అడుక్కునేవాడు ఉంటాడు, వాళ్ళ ఫామ్ సిక్స్ నింపుతాం, వాళ్ళకి ఏజ్తో సంబంధం లేదు, వాళ్ళకి ఏజ్ ప్రూఫ్లు ఉండయి, కానీ కొంచెం మానసికంగా బాగానే ఉండి చాలా రోజులు మీరు మీరు చూసి ఉండాలి. తరచూ ఒక పదిసార్లు ఒక నాలుగైదు సార్లు మీరు అతను ఇక్కడే ఉంటుండు, ఒక షెడ్ వేసుకొని ఒక చిన్న గుడిసెలో ఉంటున్నాడు, ఇతనికి ఓటు హక్కు మనం ఇవ్వచ్చు అని మీరు నిర్ధారించుకున్నప్పుడు అలాంటి వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఏముండయి, ఏజ్ ప్రూఫ్ ఏముండయి, అడ్రస్ ప్రూఫ్ ఏముండయి, అలాంటి వాళ్ళ సెల్ఫ్ అటెస్టెడ్స్తోనే మనము అక్కడ వాళ్ళకి ఆ డిక్లరేషన్లో అవకాశం ఇవ్వచ్చు, సంతకం తీసుకోవాలి వాళ్ళు. ఈ దరఖాస్తుకు సంబంధించిన అసత్యమైన లేదా అసత్యమైనది తెలి తెలిసిన, విశ్వసించిన లేదా నిజమైనదిగా విశ్వసించలేని పై వివరణ లేదా డిక్లరేషన్ చేయడం అనేది, ఇది ఒకవేళ తప్పు చేసింది ఫిలప్ చేసిందంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే దీనికి కూడా శిక్ష ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఆ డిక్లరేషన్ మనం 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 వెరిఫై కంపల్సరీ మంచిగా చేసుకోవాలంట. నైన్టీన్ ఫిఫ్టీ ఆర్పీ యాక్ట్ లో థర్టీ వన్ విభాగం కింద వాళ్లకు శిక్ష అనేది విధించబడుతుంది. అది ఆ పరిస్థితిని బట్టి శిక్ష అనేది జరిమానా లేదా జైలు శిక్షణ అనేది ఉంటుందన్నమాట. అయితే తేదీ, ఆ స్థలం, దరఖాస్తుదారులు సంతకం తీసుకొని ఈ ఫామ్ ఫిలప్ చేసి సబ్మిట్ చేయాల్సింది ఉంటుంది. మీరు ఆ యాప్లో సబ్మిట్ చేయాలి, పిఆర్ఓ గారికి ఫిజికల్గా కూడా తీసుకున్నటువంటి జిరాక్స్ కాపీలు సార్ గారికి, మన ఎంఆర్ఓ గారికి సబ్మిట్ చేయాల్సింది ఉంటుంది. మీ మీ పోలింగ్ బూత్ సంబంధించిన వివరాలు మీరు కూడా సంతకం చేయాల్సి ఉంటుంది. బిఎల్ఓ కూడా ఆ పేరు, బిఎల్ఓ యొక్క డీటెయిల్స్ కూడా కింద సంతకం చేసి ఇవ్వాలి. మీరు అంటే అక్కడ ఏ ఫిలప్ చేసినట్టు ఫామ్ ఏ తప్పులు ఉన్నా కూడా మీరే బాధ్యతగా ఉంటుంది అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా నింపుకోవాల్సి ఉంటుంది. ధృవీకరించుకోవాలి. పుట్టిన తేదీ కోసము ఏ రుజువు పత్రం మద్దతుగా నేను అంటే అక్కడ నా దగ్గర ఏది పుట్టిన తేదీ కోసం.